Please subscribe to our YouTube channel. Like and share this video.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వాగీషాద్యాహ సుమనసః సర్వార్థానాం ఉపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. బ్రహ్మాది దేవతలందరూ ఏ మహనీయుడైనటువంటి గణాధిపతిని పూజించి సర్వకార్యములయందు జయము సిద్ధిని పొందుతూ ఉన్నారో అటువంటి గణాధిపతికి నమస్కారము. గణపతి తత్వములు చాలా విశేషములు. గణపతి జన్మరహస్యాలు అనేకానేకం ఉన్నాయి. మీకు కొన్ని విశేషాలు వినిపిస్తాను ఇవాళ. సహజంగా వింటున్నవి కాకుండా గణేశ పురాణం అని చాలా విశిష్టమైనది, వ్యాసకృతమైన పురాణం ఒకటి ఉంది. అందులో ఎన్నో విశేషాలు చెప్పాడు. కృతయుగములో ధ్యాయేత్ సింహగతం దశభుజం వినాయకమముం అని చెప్పాడు ఒక స్తోత్రం, ఒక ధ్యాన శ్లోకంలో. ఇది ఎప్పటిది ఈ రూపము అంటే 10 భుజములతో ఆయన సింహవాహనుడై ఉన్నాడు గణపతి అని చెప్పాడు. ఎప్పుడు జరిగింది ఇది? కృతయుగములో పార్వతీ పరమేశ్వరులకు సంతానమన్న రూపము ఎప్పుడూ ఉన్నది. అయితే ఒకప్పుడు కశ్యప ప్రజాపతి యొక్క భార్య ఆమె అదితి, దితి అదితి ఇద్దరు భార్యలు. ఆ అదితిర్దేవమాత, దేవమాత అయినటువంటి అదితి ఒకసారి కశ్యపుణ్ణి, కశ్యప ప్రజాపతిని ఒక వరం కోరింది. స్వామి, ఎంతమందినో కన్నాను నేను, నాకు తృప్తి లేదు, ఒక పరబ్రహ్మతత్వమైన భగవత్ స్వరూపము సాకారముగా నాకు పుడితే బాగుంటుందనే కోరిక ఉన్నది నాకు అని ఆమె ఆయన్ని కోరింది. ఆ కశ్యప ప్రజాపతిని అదితి కోరితే అదితికి ఈ కోరిక చాలా అత్యంత ప్రశస్తమైన కోరిక నువ్వు కోరావు అదితి, అయితే పరమేశ్వరుడి కృప కలగాలి, దానికోసం నీవు తపస్సు చెయ్యాలి అని ఒక అద్భుతమైన గణపతి మంత్రం ప్రసాదించాడు ఆయన. చేస్తే ఆ తల్లి ఒక 1000 సంవత్సరాల పాటు తపస్సు చేసింది ఆమె. చేస్తే ఆమెకు గణపతి ప్రత్యక్షమయ్యాడు.
గణపతి ఈ సింహవాహనుడై దశభుజములతో 10 భుజాలతో ప్రత్యక్షమయ్యాడు. ఆమె ఒక విధంగా భయపడి మూర్ఛపోయింది. ఈ రూపం ఏమిటి? ఈయన శివుడా? ఈయన నారాయణమూర్తియా? ఈయన బ్రహ్మనా? ఎవరు అని ఆ రూపాన్ని చూసి ఆమె తట్టుకోలేకపోయింది. ఆయన ప్రసన్న రూపము దాల్చి, తల్లి, నీవు ఏ మంత్రమును ఉపాసన చేస్తున్నావో తదధిష్టానమైనటువంటి, నీవు ఏ రూపమునైతే ఉపాసన చేస్తున్నావో తదధిష్టానమూర్తి అయిన రూపమును నేను గణాధిపతిని. నీ గర్భములో నేను ఉదయించాలని నీ కోరిక మేరకు నీకు దర్శనమిస్తున్నాను అన్నాడు. ఈ సన్నివేశం ఎంత మధురమైనది, గొప్పది అంటే, మామూలుగా లోకంలో మీరు వింటూ ఉంటారు, వీడు దేవాంతకుడండి, వీడు నరాంతకుడండి అంటుంటారు. నిజానికి ఇది లోకంలో మాటలు కావు. దేవాంతకుడనేవాడు ఒక రాక్షసుడు, నరాంతకుడనేవాడు ఒక రాక్షసుడు. ఈ రాక్షసులు ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు పరమేశ్వరుణ్ణి గురించి తపస్సు చేశారు. 3000 సంవత్సరాలు తపస్సులు చేశారు. పంచాగ్ని మధ్యంలో తపస్సు చేశారు. బొటనవ్రేలు మీద మాత్రమే నిలబడి తపస్సు చేశారు. నిరాహారులై చేశారు. జీర్ణ పత్రములను అంటే రాలిన ఆకులను మాత్రమే ఆహారముగా తీసుకుని తపస్సు చేశారు. ఇలా అత్యంత క్లిష్టమైన తపస్సును ఆచరించారు. కర్మ శుభాశుభం ఏది చేసినా దానికి ఫలము రావలసిందే. అందువల్ల పరమేశ్వరుడు ప్రత్యక్షమై, నాయన ఏం కావాలన్నాడు. మాకు ఏం కావాలి అంటే మరణము లేకుండా వరం కావాలి అన్నారు. మరి ఎవరైనా అదే కదా కోరుతారు, అన్నింటికన్నా గొప్ప వరం అదే. అయితే వరము లేకుండా ఇవ్వను, అది ధర్మవిరుద్ధమవుతుంది. కానీ ఇంచుమించు తత్తుల్యమైనటువంటి వరం ఇస్తాను, అజేయమైన వరము అని ఇచ్చాడు పరమేశ్వరుడు. ఈ వరగర్వితులై వాడు దేవాంతకుడు అంటే భూమండలము నుంచి ఊర్ధ్వలోకాలకు వెళ్ళాడు. దేవేంద్రుడు అందరికన్నా బలవంతుడు, గొప్పవాడు దేవేంద్రుడు కదా. ఆయనని బెదిరించాడు, ఆయనని రాజ్యం నుంచి పక్కకు పంపించాడు. ఆ రాజ్యములో తానుగాక తన అనుచరుణ్ణి ఒకణ్ణి పెట్టాడు. దేవేంద్రుడు చేసేది లేక కాలమహిమ గదా అని తల వంచి పరమేశ్వరుని యొక్క వర సంపదను ఎరిగి ఆయన తాత్కాలికముగా మేరుపర్వతములో తలదాచుకున్నాడు. అలాగే ఈ నరాంతకుడనేవాడు పాతాళంలోకి వెళ్ళాడు. పాతాళ అధిపతి అయినటువంటి వాడు ఆదిశేషుడు. ఆ ఆదిశేషుడు ఈయనకు భయపడిపోయాడు.
ఆదిశేషుడంతటి వాడు ఈతనితో స్నేహం చేశాడు. చేసి రత్నములు మాణిక్యములు పాతాళంలో ఏమి ఉన్నాయి, అనేకమైనటువంటి కన్యామణులను రత్నములను మాణిక్యములను సమర్పించి స్నేహం చేసుకున్నాడు. అక్కడ కూడా ఒకడు వీని ప్రతినిధిని పెట్టి వచ్చారు ఇద్దరు. ఇలా దేవకార్యములు లేవు, యజ్ఞయాగాది క్రతువులు లేవు, పూజా హోమాదులకు ఒక అంతరాయము ఏర్పడినది. ఇటువంటిది గడ్డు కాలము, ధర్మము నశిస్తూ ఉన్నది. అందువల్ల ఆ సన్నివేశములో ఈ కోరటము జరిగినది. సరిగ్గా ఈమె కోరటము, గణాధిపతి ప్రత్యక్షం కావటము, వరము ఇవ్వడము జరిగినది. ఈ గణపతి ఆమె గర్భంలో పుట్టాడు. పుడితే ఈయన పేరు ఏం పెట్టారు? ఏం పేరు? గణపతి అన్న పేరు కాదు. ఆ పేరు ఎలా ఉన్నది? ఉత్కటహ, మహోత్కటహ అన్న పేరు పెట్టారు. ఉత్కటుడు. కటములు అంటే ఏమిటి అంటే మామూలుగా కటములు అంటే దవడలు, అలాగే కటములు అంటే చెంపలు. ఒక నది ఉన్నదనుకోండి, దరి, ఈ దరి ఆ దరి, వీటిని కటములు అంటారు. ఉత్కటము అంటే కటములను దాటి ప్రవహించటము, అంటే అన్ని నియమాలకు అతీతముగా ఉన్నాడు ఆయన. ఏ నియమము ఆయనని బంధించలేడు. పరబ్రహ్మస్వరూపము గణపతి. అందువల్ల ఆ తత్వమే అటువంటిది కాబట్టి ఆయన పుట్టాడు. పుట్టగానే ఒక విచిత్రం జరిగింది. ఏమిటి? ఈయన ఈ రాక్షసులను భంజించాలి కదా పుట్టినందుకు. వీళ్ళు వాళ్ళ అనుచరులను లేదా వాళ్లే అనేక కామరూపులు కదా రాక్షసులు, అనేక రూపాలు ధరించి వస్తున్నారు. ఆ అనేక రూపాలు ధరించి వస్తూ ఉన్నారు. ఒకప్పుడు కైలాసానికి వెళ్ళాలి అని మహావిష్ణు భక్తులైనటువంటి నారదుడు, తుంబురుడు, హాహాహూహువులు అనే ఇద్దరు గంధర్వులు, వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే అద్భుతమైన శ్రీచందనము ధరించి విష్ణునామాంకితముగా నిరంతర విష్ణునామ జపం చేస్తూ వీళ్ళు కైలాసానికి పరమేశ్వర దర్శనానికి వెళుతూ ఉన్నారు. పరమేశ్వర దర్శనానికి వెళుతూ వెళుతూ మార్గమధ్యంలో కశ్యప ప్రజాపతి ఆశ్రమానికి వచ్చారు. వచ్చే కశ్యపుడు వీళ్ళందరినీ ఆదరించి, చాలా గొప్పవాళ్ళు, మహనీయులు, మీరు మా ఆశ్రమానికి వచ్చారు, సంతోషము అంటే, అయ్యా ప్రజాపతివి, బ్రహ్మతో సమానమైన వాడివి, నీ దర్శనం చెయ్యకుండా మేము ఎలా ముందుకు వెళతాము అంటే ఆయన కూడా చాలా సంతోషించి వీళ్ళందరికీ ఆతిథ్యం ఇచ్చారు. ఆ వేళ గంగా స్నానము చేసి వీళ్ళందరూ కూడా ఆ కశ్యప ఆశ్రమములో ఉండి ఆ ఉదయము వాళ్ళందరూ అక్కడ పంచాయతన పూజ చేస్తూ ఉన్నారు. ఇది గణేశ పురాణములోని రహస్యము. ఈ పంచాయతనము అన్నదే పంచ ఆయతనం, ఐదింటి యొక్క కలయిక. ఏమిటి ఈ ఐదు అంటే ఆదిత్యం, అంబికాం, విష్ణుం, గణనాథం, మహేశ్వరం అన్నారు. ఆదిత్యుడు అంటే సూర్యుడు, అమ్మవారు, గణాధిపతి, విష్ణువు, మహేశ్వరుడు. ఈ 5 మంది రూపములు. ఈ ఐదింటి రూపములను పెట్టుకొని మధ్యలో విష్ణు ప్రాధాన్యముగా పెట్టుకుని ఈ వీళ్ళందరూ పూజ చేస్తున్నారు. నారదుడు, తుంబురుడు, తక్కిన ఇద్దరు హాహాహూహువులు అనే ఇద్దరు గంధర్వులు చేస్తున్నారు. చేస్తూ ఉంటే వీళ్ళందరూ ఎప్పుడైతే ధ్యాన నిమగ్నులైపోయారో ఆ విగ్రహాలు మాయమైపోయాయి. విగ్రహాలు మాయమైతే ఎలాగా, ఎవరు తీసుకెళ్లారు ఎవరు తీసుకెళ్లారని కళ్ళు తెరిచి చూస్తే విగ్రహాలు లేవు. ఎలా మాయమైపోయాయి అంతా వెతుకుతున్నారు. అక్కడున్న వాళ్ళందరినీ అడిగారు, ఎవరైనా తీసుకెళ్లారా, ఏమైంది ఏమైందని. ఈ పిల్లవాడు బాలుడు ఉత్కటుడున్నాడే, ఈ అబ్బాయి వాటిని మింగేశాడు. గణపతికి ఇటువంటి లీలలు చాలా అలవాటు. ఇవే తర్వాతి కాలంలో అదే వ్యాసుల వారు రాసిన భాగవతంలో కృష్ణలీలలుగా కూడా అభివర్ణింపబడ్డాయి. దానికి పూర్వస్వరూపము కృతయుగములో జరిగిన సంగతులు ఇవన్నీ కూడా. కృష్ణుడు ద్వాపర యుగములో, అందువల్ల కృతయుగములో ఇది జరుగుతూ ఉన్నది. ఎప్పుడైతే విగ్రహాలన్నిటికీ వెతికి వెతికి ఆఖరుకు ఈయన యజ్ఞశాలలో ఒక మూలను కూర్చున్నాడు. వెళ్ళి స్వామి ఈ పిల్లవాడిని పట్టుకొచ్చారు. ఏమి నాయనా ఏం చేశావు, విగ్రహాలు నువ్వేమన్నా తీశావా అంటే నేను మింగాను అన్నాడు. ఏది, ఎలా మింగావు? విగ్రహాలు మింగితే ప్రమాదం కదా. పాపం తల్లిదండ్రులు ప్రాకృతమైన, ఆయన సాక్షాత్తు ప్రజాపతి కావచ్చు, ఆమె సాక్షాత్తు దేవమాత కావచ్చు, కానీ మానవావతారములో ఉన్నారనేప్పటికీ మానవులకు ఉండవలసిన గుణదోషాలన్నీ కూడా ఉంటాయి. అయ్యో పిల్లవాడు కదా ఎలాగా అని భయపడిపోయారు. భయపడితే ఎలా మింగావు అని ఇలా నోరు తెరిస్తే అక్కడ బ్రహ్మ కనపడుతున్నాడు, పరమేశ్వరుడు కనపడుతున్నాడు, మహావిష్ణువు కనపడుతూ ఉన్నాడు, ఆదిత్యుడు కనపడుతూ ఉన్నాడు, అమ్మవారు, అన్ని రూపాలు కనపడుతూ ఉన్నాయి ఆయన నోటిలో. ఓహో, ఈయన పరబ్రహ్మతత్వము సగుణముగా రూపము చెందాడు కదా అని అప్పుడు మరొకసారి అందరూ తెలుసుకుని ఆయనకు నమస్కరించి పరమేశ్వర దర్శనము చెయ్యడానికి ముందు కైలాసమేమి, వైకుంఠమేమి, బ్రహ్మలోకమేమి, అన్ని లోకాలు మాకిప్పుడు దర్శనమిచ్చాయి అని వాళ్ళు పరమ సంతోషంతో ముందుకు వెళ్ళారు.
అదే తీరుగా ఒక జలచరము రూపముగా ఈ రాక్షసులు ఒకసారి ఒక విరజ అనేటువంటి ఒక రాక్షసి రూపముగాను ఈ ఇద్దరు దేవాంతకుడు నరాంతకుడు వచ్చారు రూపాలు మార్చి. ఆ దేవాంతకుణ్ణి విరజ అనే రాక్షసిని, ఆ రాక్షసి ఏం చేసింది, పిల్లవాడు కదా చిన్న పిల్లవాడు, అలా తీసుకొని నోట్లోకి మింగేసింది, గుటుక్కుమని మింగింది. మింగితే తల్లి పాపం తిప్పలు పడుతున్నది, అన్ని చోట్ల వెతికింది, ఎక్కడ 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 పిల్లవాడు ఎక్కడ పోయాడు ఎక్కడ పోయాడని. ఆ వెతుకుతూ వెతుకుతూ అలా ఇంటి బయటికి అంత దూరం వచ్చింది వెతుక్కుంటూ. ఓ పెద్ద శరీరం పడిపోయింది, ఒక రాక్షసి శరీరము, ఒక స్త్రీ రాక్షసి. ఏమిటి దాని పేరు? విరజ. అది ఎప్పుడైతే మింగిందో లోపల గుడగుడాయతే అన్ని రకాల ఆయన ధ్వనులు చేస్తూ పొట్టను చీల్చుకుని బయటకు వచ్చాడు గణపతి. ఆయన ఉద్దేశమే ఆ రాక్షస సంహారము. బయటకు వచ్చి కూర్చున్నాడు. అంత పెద్ద రాక్షసి పొట్ట మీద కూర్చున్నాడు. దేహము రక్తసిక్తమైనది, రక్తాంగం అన్నాడు. ఆ గణపతి యొక్క స్వరూపము ఆ రక్త అవయవాలతో ఉన్నాడు, ఎర్రని అవయవాలతో అన్నాడు. ఆయన పొట్ట చీల్చుకొని వచ్చాడు బయటికి. అందుకని ఆ స్వరూపము ధ్యానములో ఉన్నది. అలాంటి రూపము అక్కడ దర్శనమిచ్చాడు ఆయన. ఓహో పిల్లవాడు అని భయపడ్డాము, కానీ పిల్లవాడే అయినా వీడికి చాలా శక్తులున్నాయని తల్లిదండ్రులు ఆనందించారు. అలాగే ఒకసారి తటాకములో పుష్కరిణిలో స్నానం చేస్తున్నారు తల్లి కొడుకు అందరూ. ఆ అదితి గణపతి, ఈ ఉత్కటుడు, ఆయన పేరు ఉత్కటః, ఆ మహోత్కటుడు స్నానం చేస్తున్నాడు. చేస్తుంటే ఒక పెద్ద మొసలి రూపంగా వచ్చాడు ఈ నరాంతకుడు. ఎప్పుడైతే వచ్చాడో ఆ మొసలిని చేత పట్టి ఒక పిండి బొమ్మను విసిరేసినట్లుగా నా పుష్కరిణి బయటికి విసిరేశాడు. మొసలి కదా బయట ఎక్కువసేపు బతకలేదు, అది విలవిల కొట్టుకొని ప్రాణం పోయింది దానికి. ఇట్లాంటి అనుగ్రహాలన్నీ ఇలా దేవాంతకుడు నరాంతకుడు అని రాక్షస సంహారము చేసినటువంటి ఒక విచిత్రమైనటువంటి రూపము, సింహమును వాహనముగా కలిగినటువంటి మహానుభావుడు గణపతి.
Please subscribe to our YouTube channel. Like and share this video.